పెదకాపవరం వాస్తవ్యులు గౌరవనీయులు యండమూరి శ్రీనివాస్ గారి కుమారుడైన గౌరవనీయులు వెంకటేష్ గారు, యండమూరి వెంకటేష్ గారు శ్రీదేవి దంపతుల, సారీ, యండమూరి వెంకటేష్ గారు మరి భవానీ దంపతుల కుమార్తె అయిన వైష్ణవి రెండో పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. స్వతహాగా వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు అంటే హైదరాబాద్లో ఉంటున్నారు. కానీ స్వస్థలం వచ్చి పెదకాపవరం. మన కట్టెడి సూర్యకాంత ఒంట్లో బాగాలేనప్పుడు ఆ అబ్బాయితో పాటు వచ్చారు ఈయన. ఆయన పేరు యండమూరి శ్రీనివాస్ గారు. మరి ఆ యండమూరి శ్రీనివాస్ గారు వారి మనవరాలు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి వారు అందుబాటులో లేరు, హైదరాబాద్ నుంచి రావాలంటే కొంచెం ఇబ్బంది కదా, అందుకని రాలేకపోయారు. అయినా మీకు అన్ని రకాలు శుభ్రం చేసి పెట్టమని చెప్పి మనకు అన్ని పురమాయించారు. మరి ముందుగా మనం వైష్ణవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయమమ్మా. మరి మనందరూ ఆయుష్ కూడా పోసుకుని ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని వైష్ణవి, మరి ఇది రెండో పుట్టినరోజు, అందువల్ల ఇటువంటి మరెన్నో నిండు నూరేళ్ళు ఇటువంటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, మరి ఆ బంగారు తల్లి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని మనందరి ఆశీర్వాద బలం వలన బాగా చదువుకుని ఉన్నత స్థితిలో ఉండాలని చెప్పి మనమంతా పాప దీవిద్దాం. మనకి ఈరోజు అన్నదాత అయిన వైష్ణవి కాబట్టి వైష్ణవిని జ్ఞాపకం చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.